కంటికి రెప్పలా మిమ్మల్ని చూసుకుంటాను. మీ కళ్ళలో మీ కళ్ళల్లో నా జీవన పర్యంతము కన్నీరు రాకుండా కాపాడుకుంటాను. కడదాకా కడదాకా మీకు తోడుగా నీడగా ఉంటాను, మీకు తోడుగా నీడగా ఉంటాను. మీ ఆశయాలకి మీ ఆదర్శాలకి మొక్కవోని ధైర్యంగా నేనుంటాను. మీ విలువలని మీ సంస్కారాన్ని నా జీవితంలో ఆచరిస్తాను. ఇలాంటి బిడ్డను కన్నందుకు గర్వపడేలా సంస్కారవంతమైన విలువలతో ఎదుగుతానని వినమ్రంగా ప్రణమిల్లి చేస్తున్నటువంటి ప్రమాణం ఇది. ఇప్పటి వరకు చేసినటువంటి అనేక లోపాలను, అనేక తప్పిదాలను నాకు నేనుగా ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను. పాశ్చాత్తాపంతో పాశ్చాత్తాపంతో నా హృదయం ప్రణమిల్లుతున్నది మీ పాదాల మీద. నానా, అమ్మా, అమ్మా, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను దీవించు. మీ బిడ్డని, మీ బిడ్డని అహోరాత్రులు నా కోసం కష్టపడి, అహోరాత్రులు నా కోసం కలలుగని, నా ఎదుగుదల కోసం జీవన పర్యంతము త్యాగము చేస్తే నేను ఎదుగుతున్నాను. మీ త్యాగాన్ని గౌరవిస్తాను, మీ ప్రేమని ఆస్వాదిస్తాను, మీ ఆదర్శాన్ని గుండెల నిండా అందిపుచ్చుకుంటున్నాను. పశ్చాత్తాపంతో వేడుకుంటున్నాను, అమ్మా, నానా, నన్ను దీవించు. మీ దీవెనలే అత్యున్నతమైనటువంటి చదువుల ఎదుగుదలకు నాకు తోడ్పాటుగా నిలబడతాయి. అనేక పుణ్యకర్మలకి మీ దీవెనలు తోడునిస్తాయి. నన్ను దీవించు అమ్మా. ఏం చేసినా ఎలా చేసినా మీ రుణం తీర్చుకోలేను. మీకు అమ్మనై సేవ చేస్తాను, మీకు నాన్ననై సేవ చేస్తాను. నా కట్టుకున్న వాళ్ళకంటే, నా కడుపున పుట్టబోతున్న వాళ్ళ కంటే నా కంటి పాపలాగా, నా కంటి రెప్పలాగా కడదాకా కడదాకా తోడుగా నీడగా మీ వెంట ఉంటాను, ఆలంబనగా నిలుస్తాను. ఇది నా హృదయాంతరాల నుంచి ఇచ్చేటువంటి ప్రతిజ్ఞ. ఇక జీవన పర్యంతం మిమ్మల్ని బాధ పెట్టను. మీ వేదనకు నేను కారణం కాకుండా జాగ్రత్త పడగలుగుతాను. మీ మనస్సును నొప్పించను, ఏ క్షణాన మీ మనస్సును బాధ పెట్టను, మీ నిర్ణయాన్ని ధిక్కరించను, మీ ఆలోచనకు అనుగుణంగా నా జీవనాన్ని కొనసాగిస్తాను. ఇది నా ప్రతిజ్ఞ, ఇది నా ప్రమాణం. అమ్మా, మీ మాటకి, మీ ఆలోచనకి, మీ ఆదర్శానికి కట్టుబడి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మీ సా మీ పాదాల సాక్షిగా ఈరోజు ప్రమాణం చేస్తున్నాను. నన్ను దీవించమ్మా, నానా, నన్ను దీవించు, నన్ను దీవించు.
నన్ను దీవించు.